పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టు తొమ్మిదిన విడుదలైన జానపద చిత్రం స్త్రీ సాహసము వినోద బ్యానర్లో నిర్మాణమైన ఈ చిత్రానికి నిర్మాత డిఎల్ నారాయణ గారు. అప్పటి వరకు ప్రొడక్షన్ మేనేజర్గా ఉన్న డిఎల్ నారాయణ గారు, రచయిత సముద్రాల గారు, సంగీత దర్శకుడు సిఆర్ సుబ్బరామన్ గారు, నృత్య దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు నలుగురూ కలిసి స్థాపించిన చిత్ర నిర్మాణ సంస్థ వినోద పిక్చర్స్. వాళ్లు నిర్మించిన తొలి చిత్రం, వేదాంతం రాఘవయ్య గారు దర్శకత్వం చేసిన తొలి చిత్రం స్త్రీ సాహసము. అంతవరకు వస్తున్న జానపద చిత్రాలకు భిన్నమైన కథ, రాజకుమారుడు తన స్వయంవరంలో విచిత్రమైన షరతులు విధించడం, ఓ రాజకుమారి ఆ షరతులకు అంగీకరించి వివాహం చేసుకుని వాటిని నెరవేర్చడానికి చేసిన సాహసం స్త్రీ సాహసం. ఆ సాహసం చేసిన కథానాయిక అంజలిగారు, కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇంకా ఈ చిత్రంలో దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారి భార్య సూర్యప్రభ, గిరిజ, సిఎస్ఆర్, కస్తూరి శివరావు మొదలైన వారు నటించారు. నిర్మాణ సంస్థలో భాగస్వాములైన సముద్రాల గారు రచన చేస్తే సిఆర్ సుబ్బరామన్ గారు సంగీతం సమకూర్చారు. వేదాంతం రాఘవయ్య గారు చిత్ర దర్శకత్వంతో పాటు నృత్య దర్శకత్వం కూడా చేశారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించి వినోద బ్యానర్కి గట్టి పునాది వేసింది.